హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు 5 నెలలు 4 months 5 months పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయో చూద్దాం. ఈరోజు మార్కెట్లో ఉదయం నుంచి తిరిగాను. నాకు అర్థమైంది ఏంటంటే ఉదయం నుంచి చూస్తున్నా ఈ వారం గూడూరు మార్కెట్లో భారీగా పెరిగిన పొట్టేలు పిల్లల ధరలు, కొనుగోలు అలాగే జరిగాయి, ఆ రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఈ వారం కొంచెం మార్కెట్లో 2-3 వారాల కంటే ఈ వారంలో కొంచెం మనకు భారీగా రేట్లు అనేది పెరిగాయి, కొనుగోలు కూడా అట్లాగే జరిగాయి. కానీ ఆ టైంలో వీడియోస్ తీయడానికి కుదరలేదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బాగా లేట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు టైం మనకి 9:30 అయిపోయింది బ్రదర్. ఇప్పుడు 9:30 అయింది. 9:30కే మార్కెట్ చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. కొనుగోలు ఈ వారం కొంచెం బాగా జరిగింది. అందువల్ల ఇప్పుడు కొనుగోలు కట్టలు కూడా కొన్ని లోడ్ ఎత్తకుండా ఆపున్నారు. అంటే ఆ కట్టలు ఏదైనా ఉంటే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చాలా వరకు అయితే కొన్ని కట్టలు ఆగున్నాయి, కొన్ని కొని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మనకి ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు ధరలు ఎలా చెప్తున్నారు అని చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున అనేది జరుగుతుంది. కానీ లోపలికి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరిగితే ఎంత కొన్నారనే డీటెయిల్స్ అయితే లోపలికి వెళ్తే ఒకసారి తెలుసుకుందాం. ఏమన్నా ఆగిపోయినాయా లేదా మార్కెటా? ఏ కొన్నారు బాగానే. అదే అవునులే, కొన్ని అమ్మినాయి కొన్ని ఆగిపోయినాయి. అబ్బాయి సోము ఎన్ని కట్ట? 20. ఏం చెప్పున్నా రేటా? 15,000 చెప్తున్నావా? ఓకేనా. ఈ జత అనేది మనకి, ఈ కట్ట అనేది మనకి మొత్తం 20 పొట్టేలు బ్రదర్. 4 months 4 months 5 months అనేది మధ్యలో పిల్లలు, అంటే 5 months పిల్లలు అనేది తక్కువగానే ఉన్నాయి. 4 months 5 months మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట 20 పొట్టేళ్ళు ఉన్నాయి. కట్ట మొత్తం జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇంకా వెనకాల ఫిమేల్ అవి కూడా పొట్టేళ్ళే ఉన్నట్టు వెనకాల బ్యాచ్, అవి కూడా చూద్దాం ఒకసారి. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడలేదు, లైవ్ వెయిట్ గురించి ఒకసారి చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 13-14 కిలోలు, 13-14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 15,000 బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏమరన్నా అమలా? అరేనా ఏ అమలన్నా
ఏంది దూరం దూరం నుంచి ఫోన్ చేస్తారు, తలకాయ అల్లాడిచ్చేస్తారా?
<laughs> నెంబర్ పెట్టమంటే ఇవి అమల ఈ వారం వచ్చేది ఫోన్లు వస్తున్నాయి, అందుకని ఫోన్ నెంబర్ ఈసారి చెప్పు.
కొనేలే మళ్ళీ వచ్చేయలే, ఊరికైనా ఫోన్ చేసి ఇదో
ఏ అమలా?
అమ్మి
ఈరోజు మార్కెట్ ఎలా ఉందన్నా? సరేనా?
ఈరోజు కొద్దిగా డల్లే.
డల్లా? ఏంది భారీగా పెరిగితే?
అయ్యో
నీకు డల్లు అమ్మలేదు కాబట్టి.
అమ్మినా 50 అమ్మినా అట్టే కాదు, 250 పిల్లలు అమ్మితే అమ్మినట్టు.
అది 50 అమ్మినప్పుడు అట్లా ఎట్టమ్మతే మార్కెట్ని బట్టే కదా. ఎన్ని ఉన్నాయి మన?
ఈ 38 పిల్లలు.
38. ఏం చెప్తున్నా?
14.5.
జత 14.5 చెప్తున్నా. రేటు చూడు ఎంత అలువుగా చెప్తున్నా చూడు. రేట్ అది పడిపోయింది చూడు, ఎంత అలువుగా చెప్తారు. 14.5 ఇచ్చేస్తా చెప్తున్నావా? బేరం అడిగానా అయితే నేనా?
చెప్తున్నా.
అడిగానా? మళ్ళీ ఇయ్యాలా?
ఇస్తా రమ్మను.
ఏమా బాయ్, 15,000 కొని ఆయన 14.5 బేరం చెప్తాను నాకు. చూడు మార్కెట్ లేదని చెప్పాలండి, ఉండింది ఉన్నప్పుడు చెప్పండి. 15,000 కొన్నారా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి అన్న వాళ్ళు జత 15,000 మీద కొన్నారు. 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. జత 15,000 మీద కొన్నారు. పర్ల పిల్లలు అయితే బాగున్నాయి. అక్కడ ఇంకా కొన్ని బ్యాచ్లు ఆగున్నాయి, అవి కూడా చూద్దాం. కొన్ని పిల్లలు అయితే కొన్ని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. చాలా వరకు మార్కెట్లో ఈరోజు భారీగానే ఉన్నాయి, కానీ వాళ్ళు అలా చెప్తున్నారు కానీ రేట్లు చూడండి. ఇక్కడైతే మనకి చాలా కట్టలు అమ్మే కట్టలు, ఇవి ఆగిపోయిన కట్టలు కొన్నారు. ఇవి ఏ ఊరికయ్యా బండే? ఏమో కొన్నారన్నా? ఎంత పడిందన్నా జత?
జత 16,000.
జత 16,000. ఏంది ఈరోజు మార్కెట్ పరిస్థితి? రేట్లు ఎలా ఉన్నాయి అంటున్నా?
రేట్లు ఎలా ఉన్నాయి ఈరోజు? ఈ వారం బాగానే ఉన్నాయి రేట్లు.
రేట్లు బాగున్నాయి. ఎన్ని కొన్నావు అన్నా?
50 కొన్నా.
50 కొన్నావు. ఎంత పడింది జత?
16,000.
16,000. అబ్బో రేట్ అయితే బాగానే పడింది అయితే. ఇక్కడైతే మనకి కొన్ని కట్టలు అనేది ఆగి ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని కట్టలు ఉన్నాయి, ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. చాలా వరకు ఈ కట్టలన్నీ ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, వెనకాల ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్టలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. రేట్ అయితే భారీగా ఉన్నాయి బ్రదర్. ఆయన చెప్పాడు కానీ రేట్లు లేవని. ఉదయం నుంచి చూస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం తిరిగితే రేట్లు అనేది కొంచెం వారం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ మీకు ఈ కట్టల రేట్లు చూడంగానే మీకు అర్థమైపోద్ది. వీటి రేట్లు అడుగుతాను, ఈ రేట్లు చెప్పే విధానంలోనే మీకు అర్థమైపోతుంది ఎంత ఉందని. ఇక్కడ వచ్చేసి 3 months 4 months మధ్యలో పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి మనకి 3-4 months మధ్యలో పిల్లలు. ఇవన్నీ ఒకరే, ఇవన్నీ ఒకరే. మనం ఒక్కో బ్యాచ్ వారీగా మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి 4 months 5 months ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 4. ఏం పెదరాడా బీడీ తాగుతున్నట్టువా? సిగరెట్ మార్చమన్నా నిన్ను. ఇవన్నీ మనే కదా. ఈ కట్ట ముందు కట్ట ఈ కట్ట కానీ ఇవి అమ్మేసావా?
అవన్నీ అయినా
అవి ఎంత పోయినాయా?
17.5.
17,500. అబ్బో భారీగా పోయినాయి రేట్లు.
17 పిల్లలు.
17 పిల్లలు 17,500 మీద పోయినాయి. ఈ బ్యాచ్ ఏం చెప్తున్నావా?
ఇవి ఉన్నాయి. అయ్యా 16,000 చెప్తా
అబ్బా 16,000.
వాళ్ళు 14,000 కడుతున్నారు.
14,000 కడుగుతున్నారా? ఓకే,
ఈ 17.5 చెప్తే వాళ్ళు 15.5 కడుతున్నారు.
17,500 చెప్పావు, ఎంత కడతారు?
15.5కి.
15,500 కడుగుతున్నారు. అవి అయ్యే రావాలయా?
అవి మనయే, అవి బేరం చెప్పలా.
మా అయ్యి కూడా మనయేనా? బేరం చెప్పలా.
ఈ ఇవన్నీ 45 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఈ కట్ట ఎన్ని ఉన్నాయా? 45 ఉన్నాయి. ఆ తాడు 32.
32.
అవి మాత్రం అమ్మేశారు.
17 పిల్లలు అయ్యామే.
ఓకే సరే, నాకు బేరం అయితే విన్నారు కదా, ఒకసారి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఉందనేది చూపిద్దాం.
ఈ బ్యాచ్ అనేది మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి బ్రదర్. 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ మనకి 20 కేజీ 20 కేజీల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 17 పిల్లలు జోడి అనేది మనకి 17,500 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారంట. కొంచెం రేట్ అనేది చూడండి, ఇక్కడ 4 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ అన్ని మిక్స్ అనేది కలుపున్నారు. 17,500 మీద అంటే ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. లైవ్ వెయిట్ విషయానికి అయితే యావరేజ్ మీద 18 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి 18 కిలోలు, అక్కడ 20 కిలోల పైన వచ్చేటివి ఉన్నాయి. ఇక్కడ 13 కిలోల పిల్లలు కూడా ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇక్కడ ఈ బ్యాచ్ అయితే మనకి 3-4 నెలల మధ్య, 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు. జోడీ అనేది మనకి 15,500 మీద చెప్తున్నారు. 15,500 మీద చెప్తున్నారు. 14,000కి ఈ కట్ట అనేది అడుగుతున్నారు. ఈ కట్ట అనేది 14,000కి అడుగుతున్నారంట. ఇంకా వెనకాల బ్యాచ్ అనేది 45 పిల్లలు ఉన్నాయి బ్రదర్. వెనకాల అనేది 5 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ లైవ్ వెయిట్ 13 కిలోలు బ్రదర్. ఈ బ్యాచ్ మనకి యావరేజ్ మీద 13 కిలోలు అనేది వస్తాయి. వెనకాల బ్యాచ్ వచ్చేసి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ మధ్యలో అక్కడక్కడ మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట 45 ఉన్నాయి. ఆ చివర అక్కడి నుంచి మనకి ఈ చివరి వరకు మనకి 45 పిల్లలు ఉన్నాయి. ఇవి జత అనేది మన కట్ట అన్నప్పుడు ఇక్కడ కట్ట బేరం కాదు బ్రదర్. ఇక్కడ కట్ట మనకి 17,500 అనుకుంటారేమో, కాదన్నా. ఇక్కడ జోడి, ఇక్కడ మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటాం. జత రేటు విషయానికైతే రెండు పిల్లలు కలిపి మనం రేట్ అనేది చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట మొత్తం మనకి 45 పిల్లలు, జోడి వచ్చి మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. పిల్లల దగ్గరికి రండి. ప్రతి పిల్ల ఏదైనా కాళ్ళు కుంటున్నాయా, లేకపోతే ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా వంకరగా ఉన్నాయా, ఇట్లా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత పిల్లలు చూసుకొని మీరు బేరాలు అయితే చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఫిమేల్ కొదాలు కూడా మిక్స్ అయి ఉంటాయి, తెలియక మిక్స్ అయి ఉంటాయి. కొనేటప్పుడు ఆ కొదాలు ఏదైనా మిక్స్ అయి ఉంటాయి, అవి కూడా చెక్ చేసుకొని ఈ పిల్లలు అనేది కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అది మీరు కూడా అర్థం చేసుకోండి. ఏం బాబాయ్ అయితే తిన్నావా లేదా? తిన్నావా లేదా? తినాలి నువ్వు, తినకపోతే మళ్ళీ
చల్లగా మజ్జిగ
అదే ఎండలకి మజ్జిగ ఏ తాగాలి నువ్వు.
మజ్జిగే ఎక్కువ.
అంటే వీడియోలో చూడండి, మా మనోడు నిరంజన్ కూడా చూస్తారు. ఏ రవన్న నువ్వు కూడా చూడు. ఎన్ని కొన్నావన్నా? మామూలుగా ఇంటి దగ్గరకు వద్దాం అనుకున్నావు, ఎన్ని కొన్నా గొర్రెలు?
20 10 గొర్రెలు.
10 గొర్రెలు.
26,000.
పిల్లలు ఏం రాలేదా?
పిల్లలు ఏం లేవు, ఒక్క గొర్రెలే.
పట్టుడు గొర్రెలు. నిరంజన్ కూడా రమ్మని చెప్పు, చూద్దాం పల్లెల్లో చూద్దాం. చెప్పాడు నాకు, వాళ్ళు సంతలో కొనకపోతే వస్తామన్నారు. సరే నిరంజన్ అయినా రమ్మని చూద్దాం. గొర్రెలే పర్లేదు వస్తా, నేను ఒకరోజు వస్తా పర్లకొండకి. నువ్వేం ఏం తెచ్చినావు? పెద్ద పారసుడు సంతలేకి, పెద్ద పారసుడు.
15,000 మేక.
నేనంతా చిన్నోడిని, మీరంతా పెద్ద ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు.
సరే సరే ఓకే. మా విలేజ్ దగ్గర గొర్రెలు అనేది కొన్నారు. బ్రదర్ ఏం కొన్నారా? ఏ అమ్మేటేనా? ఏమ్మా
అమ్మేదిలే కొనేదిలే.
ఏం మొదలా అమ్మలా తీసుకెళ్తున్నారా?
అమ్మలే ఇంకా
ఎవరై భూపాల్ అన్నయ్యా?
భూపాల్ నాడ
ఆయన ఆడికే కదా సంతకు కదా, తిరుపతి సంతకే. ఎన్ని?
ఉన్నాయి 19
19. ఏం చెప్తున్నావు?
చెప్పినాం 20,000 జత.
జత 20,000 చెప్పు. జనాలు భయపడిపోయి ఇంక రారు సంతకు కూడా, రాకుండా చేస్తున్నా మీరా?
రాకూడదు, రావద్దు.
ఓ భూపాలన్న, ఏం జత 20,000 చెప్తున్నా? జత 20,000 చెప్తుండు. 16,000 చెప్పండి. మీ ఈరోజు మీ రేట్లు అట్టుంటాయి. ఈరోజు మీ కాలం, రేపు మా రోజు వస్తుంది. ఏమయ్యా దళాలు రోజు వస్తుంది మాకు.
మనకి ఏమొస్తుంది?
రేపు ఈరోజు మీ రేటు, రేపు మా రేటు. ఓకే, రేట్లు అయితే కొద్దిగా చెప్తున్నారు ఈ వారం కొంచెం రేట్లు అనేది ఉన్నాయి. ఈ అవునవును అవునన్నా. ఓకే, ఈ కట్ట ఎన్ని? 19? 19. ఓకేనే ఓకే. వీళ్ళు ఏందన్నా అంత రేట్లు చెప్తారు, అడగాలి మీరు కూడా. మా సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అడగాలి అందరూ. నేను ఒక్కనే కదా అడిగేది, మీరు వచ్చినప్పుడు ఏందా అంత రేట్లు చెప్తే జనాలు రావాలా లేదా అని.
మీరు కావాలని చెప్తున్నారా ఏందని అనుకుంటున్నాను.
కావాలని ఎవరని చెప్పు. వింటున్నావు కదా నువ్వు లైవ్లో. నేనేమన్నా ఈ మనిషి 20,000 చెప్పాడు, ఇంకా వస్తారు సంతలేకి. ఆయన 16,000 చెప్పాడు. ఆ పిల్లలు 16,000
20,000 చెప్తే ఆడనే ఉంటాయి, ఆడనే ఉంటాయి.
ఆడే ఉంటాయి. అదే నేను వెనక పోవాలి అసలుదేనే.
కాక
అంత రేట్లు చెప్పా అని నేను ప్రతి వీడియోలో చెప్తా.
అది
అదేనా అంత చెప్పి ఇంత చెప్తున్నారు వీళ్ళు.
అంత రేటు చెప్పా, జనాలు ఎవరు వస్తారు?
ఎవరు కాదు, ఎవరు రాడు.
దొడ్లు కాడ పోయి చెప్పినా
దొడ్లు కాడికి పోయి చెప్పం, మీరే రేట్లు దొడ్లు కాడ పెంచుకుంటారు.
అవును,
అంతే అంతే అంతే.
ఇప్పుడు మీరు 16,000 చెప్పారు, ఈ వీడియో జనాలు రైతులు చూస్తారు. రేపు నువ్వు దొరికాడు మీరు ఆ పిల్లలు 16,000 చెప్తే నాకు 18,
ఆడ దొడ్డు కాడుకుంటే 10,000 కదా అడిగేదా?
నా జమ్మదా అంటుండా.
నువ్వు మీరే రేట్లు పెంచుకుంటున్నారు.
వాడు దొడ్ల కాడుకుంటే 10,000 ఇటు కడిగేది.
అదే అదే బాబాయ్, వాళ్ళే రేట్లు పెంచుకుంటున్నారు.
అదే
అవును, రైతులందరూ వీడియోలు చూసేది.
రేట్లు చెప్పుకొని వీడియోలు జనాలు ప్రతి ఒక్కరు ఇప్పుడు రైతు దగ్గర అయినా సరే ఫోన్ లేని వాళ్ళు ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు వీడియో చూస్తారు. మీరు 20,000 16,000 చెప్తే మాదేలా చూపిస్తాం మేము. రేపు మీరు పోయినప్పుడు ఆ 20,000 అంటారు వాళ్ళు కూడా,
ఏందది?
ఆ 20,000 చెప్తారు అన్నా.
20,000 చెప్తారు.
ఎందుకు అంత రేట్లు చెప్తారు?
ఏమో
రేపు పొద్దున నువ్వు రైతు కాడికి పోతే ఆ పిల్ల నువ్వు కొనాలంటే అది అది ఇల్లే మనోళ్ళే బేరాలు పెంచుకుంటారు.
కాబట్టి రైతు కూడా పరుస్తున్నారా?
అది ఓకేనా? రేట్ అయితే మనకి జోడి 16,000గా చెప్తున్నారు.
ఫోటో కొడిది,
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి.
ఫోటో కొడిది.
తీసా అన్న, కొనడానికి వచ్చావా?
మీ సబ్స్క్రైబర్లు మేము
మా సబ్స్క్రైబర్సా? ఎవరన్నా నిలబడు బ్రదర్.
సంఘం
సంగమా? ఓకే, ఏం కొనాలని వచ్చారా?
కొట్టే పిల్లలు కొనాలి.
హోటల్లో ఈరోజు రేట్లు ఎట్లున్నాయి మీకు తెలిసి?
అవును
రేట్లు భారీగా చెప్తున్నారు. నిన్న వారం మొన్న వారం ఒక లెక్క ఉండింది, నిన్న వారం మొన్న వారం ఒక లెక్క ఉంది.
అవును
కానీ ఒక వారం ఉన్నట్టు ఒక వారం మన మార్కెట్లో ఉండదు. కానీ రేట్లు కూడా ఈ రేట్లు చెప్పారంటే మార్కెట్లో కూడా జనాలు రారు.
అవును.
వాళ్ళే వాళ్ళే రేట్లు పెంచుకుంటున్నారు.
గొర్రెల కాడ సెల్లు పెట్టి
రైతుల దగ్గరికి పోయినప్పుడు మనోళ్ళు ఇలా రేట్లు చెప్పినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు రైతు కూడా మారు బేరస్తులు కాదు, మీరు వ్యాపారస్తులు ఏ ఆడ అమ్ముతుంటే చెప్పాలా, అమ్మనప్పుడు అమ్మని రేటు చెప్పుకోవాలా. నువ్వు అంత రేట్లు చెప్తే ఆడ ఆగిపోతే వెనకపోతాయి. ఎందుకు అంత రేట్లు చెప్పుకోవడం?
అంతే కదా. ఓకే బ్రదర్.
భోపాలన్నా, భోపాలన్నా, నువ్వు వ్యాపారం పెంచుకోవాలంటే అన్నా అన్నా ఓ హలో మాట్లాడుకుంటున్నా ఆయన. సరే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇంక ఇక్కడ అక్కడక్కడ కొన్ని కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం ఆ బ్యాచ్లు ఏం చేస్తున్నారు. కొనుగోలు అయితే ఉదయాన్నే జరిగే కొంచెం ఈ వారం మార్కెట్లో రేట్ అయితే కొంచెం భారీగానే ఉన్నాయి. చూడండి, చాలా వరకు ఖాళీ అయిపోయింది. ఇప్పుడు టైం మనకి 10 గంటలుగా వస్తుంది.
మంచి బాగా కొత్తగా వచ్చావు.
నిన్న ఆయన పెళ్లి కొడుకు అయిపోయా, ఆయన చూడు, ఓ తీవన్నా సిగ్గుపడతావు, జనాలు రేపు నీ కాడికి వస్తారు నేరుగా.
నిన్ను మాట్లాడతాడు.
కాదన్నా, రేపు నీ కాడికే వస్తారు చూడా.
వద్దులే వద్దులే కానీ
ఇప్పుడు కరోనా టైం కాదన్నా. తీ చూడు అందగాడు, నీ నవ్వు చూడు, దో నువ్వు నవ్వితే చాలా మంది ఫ్యాన్స్ అవుతారు నీకు, తెలుసా?
పరిగెత్తా వస్తారు జనం.
ఆ జనాలు నీ కాడికి రేపు రోగానే.
చెప్పు రేటు చెప్పు ఎంత.
ఇంకోటేం తెలుసా, మగవాళ్ళు వస్తారో లేదో కానీ ఆడవాళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఆయన కోసం చూడడానికైనా వస్తారు.
చూడన్నా వస్తారు పిల్ల 11.
అన్న Venky Manuboti అన్న, పెళ్ళి అయ్యింది మనకి, మళ్ళీ అట్టయితే ఇబ్బందులు లే.
Venky Manuboti కొడుకు.
ఎవరైనా వస్తే నా పెళ్ళి అయిందని చెప్తా, నేను వీడియోలో కూడా చెప్తాలే.
సరే అమ్మినావా?
ఏం అమ్మలే ఈ వారం
ఒక 20 పిల్లలు అమ్మినావా?
ఈరోజు మార్కెట్ ఎట్టుందన్నా?
ఈరోజు ఒక రోజు డౌనే
డౌనా? ఆ మాట అనబాగన్నా, పిల్లలు ఈరోజు రేట్లు భారీగా చెప్పారు.
చెప్తున్నారు.
కొనేవాళ్ళు కొన్నారు ఉదయాన్నే.
ఇవాళ రోజు ముందు వారం వారం ఇవాళకి అయిపోతూ ఉన్నాయి.
కొంచెం రేటు ఉన్నాయి కానీ రేట్ ఉంది ఈరోజు పెరిగింది నిన్న వారంకి మొన్న వారం కంటే.
రేట్లు ఉన్నాయి, రేట్లు ఉంది కానీ జనం రాలా.
జనాలు వచ్చారు కానీ కొనే పిల్లలు కొన్నారు, పెద్ద పిల్లలన్నీ కొన్నారు.
పెద్ద పెద్ద సైజు కొన్నాడు, సైజు కొన్నాడు.
ఇలాంటి పిల్ల ఆగింది అంతవరకే. ఎన్ని ఉన్నాయన్న కట్ట మొత్తం? మన ఎన్ని? రెండు మనయేనా?
అన్నీ 33 ఉన్నాయి.
33. ఏం చెప్తున్నానా?
ఇవి అయితే 16,500 చెప్తున్నావు.
16,500 వెయ్య. అంత రేట్లు చెప్పొద్దన్నా, ఎందుకంటే రేటు సమస్య కాదు.
ఆయన 11.5.
ఈ రేట్లు చెప్పారనుకో రేపు రైతు దగ్గర పోతారు మీరు కూడా. మీరు ఆడి ఆన్లోనే ఉంది, నేను కూడా వీడియో పెట్టున్నా. ఇప్పుడు 3 నెలలు 4 నెలల పిల్ల, 4 నెలల పిల్లే, 3 నెలల పిల్ల లేదనుకో, 3 నెలల పిల్ల ఎక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ పిల్ల మనకి రైతు కాడికి పోయారు అనుకో, మీరు ఈ రేటు చెప్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కాడ ఫోన్ ఉంటుంది, చూస్తారు. మీరు 16,000 చెప్పారంటే ఈ బ్యాచ్ ఈ 16,000 చెప్తారు, అవి 13,500 వెయ్యా?
ఈ బ్యాచ్ అవి 13,500.
ఓకే, అంటే ఎందుకంటే మనం సరే సరేలే, అవునులే అవునులే, సరే అంతేలే అంతేలే.
ఒక 500 డిఫరెన్స్ చేస్తే మనకు వాళ్ళకి అందుబాటులో ఉందా? మళ్ళీ మనం ఇంకా తక్కువ చెప్పనుకో వాళ్ళకి 10,000
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పేద, ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్ల అనేది ఉన్నాయి. ఎండకు అల్లాడిపోతున్నాయి పాపమా. ఇక్కడ వచ్చేసి మనకి అది ఆ కవర్ది, కవర్ తింటుంది, తినద్దు కవర్. ఇక్కడ 3 మంత్స్ పిల్ల అనేది ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి ఒక ఎన్ని ఈ బ్యాచ్ ఎన్ని?
21
21 ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చి మనకి 3 మంత్స్ పిల్ల అనేది వస్తుంది. జత ప్రైజ్ మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆ బ్యాచ్ వచ్చేసి ఎంత చెప్తున్నావు?
16,000.
16,000. అయినా కూడా రేట్ ఎక్కువ అబ్బా, ఎక్కువ చెప్తున్నావా?
ఇంకా 500 రూపాయలు తప్పించు వచ్చి
అయ్యి అంత లైట్గా కొమ్ము కొట్టిన పిల్లే కదా, అయినా రేట్లు బాగా చెప్తున్నారు ఈ వారం మీరు. జోడి అనేది మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 13 నుంచి 14 కిలోలు, 13 నుంచి 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 3 మంత్స్ పిల్లలు అయితే మనకి జోడి 13,500 చెప్తున్నారు. ఈ కూడా లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి 12 కిలోలు యావరేజ్ మీద మనకి 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కొంచెం రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని కట్టలు ఆగున్నాయి, చూద్దాం అవి కూడా మనకి ఏం చెప్తున్నారు ఏంటనేది. అక్కడక్కడ కొన్ని కట్టలాగా ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో చాలా వరకు ఉదయాన్నే కొనుగోలు అనేది జరిగింది. ఆ టైంలో వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు ఓన్లీ మనకి ఆగున్న పిల్లలు మాత్రమే చూపించగలరు. చాలా వరకు బండ్లకు లోడ్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ ఆగిన పిల్లలు, బేరం ఆగిపోయిన పిల్లలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. మా అట్రా ఏ ఎన్ని అమ్మినావా? రావయ్యా పిల్ల కొడుకా, 10 పిల్లలు అమ్మినా.
10 పిల్లలు అమ్మిన.
ఈరోజు ఏం మార్కెట్ ఎట్టని చెప్పు, నువ్వే చెప్పు. ఎందుకు మాట చెప్పా, డౌన్ డౌన్ అనుబా పిల్లలన్నీ అయితే మరి ఎవరికాడికి వచ్చినా మార్కెట్ డౌన్ డౌన్ అంటారు.
డౌన్ అయింది ఈరోజు. పిల్లలు
ఏ పిల్లలన్నీ ఎట్టపోయినాయి కొనలా?
పిల్లలు నష్టానికి ఇచ్చేసిన.
అబ్బా మార్కెట్ డౌన్ ఉన్నా ఈరోజు అమ్మినట్టు నిన్న వారం మొన్న వారం అమ్మింది అసలు. అటు చెప్పబాహండి, మార్కెట్ అమ్మినప్పుడు అమ్మింది మామ ఈరోజు అని చెప్పు.
అవి మా ఇంటికి అయినాయా?
మార్కెట్ అవును, అవి నీకు నచ్చని పిల్లలు తీసేస్తుంటారు. ఇలాంటి పిల్లలు కొనలా, అన్ని కొమ్ముకున్న పిల్లలు ఎక్కువ ఈరోజు కొన్నారు. మార్కెట్ ఈరోజు పెరిగింది, డౌన్ అని చెప్పా. నీ పిల్లలు అమ్మలేదని డౌన్ చెప్పాకు, నీ పిల్లలు అమ్మలేదని డౌన్ చెప్పాకు.
పిల్లలు అమ్మినాయి ఈరోజు.
పిల్లలు అమ్మిని అని చెప్పాలా, ఎందుకంటే అమ్మిని అంటే అమ్మిని అని చెప్పాలా.
ముదురు పిల్లలు బాగా అమ్మినాయి.
ముదిరి పిల్లలు బాగా ఉదయాన్నే బాగా అమ్మిని పిల్లలు. ఏం చెప్పను అయ్యా,
అది చెప్పిన 13.5 చెప్పిన.
13,500 చెప్తున్నావు, అయినా కూడా అడిగేవాళ్ళు లేరు. అంటే ఈ పిల్ల అమ్మలే ఈ వారం, అంటే కొమ్ము రాని పిల్లలు కొంచెం పెద్దగా అమ్మలేదు, కానీ కొంచెం ఇద్దరు మళ్ళీ ఈ టైప్ పిల్లలు అమ్మినాయి. ఇప్పుడు ఆయన చూడ ఎంత రేటు చెప్తున్నా, ఎంత చెప్పిండా? నువ్వు అడిగావు కదా, 18,000 చెప్తుండు. ఏమయ్యా ఎన్ని పిల్లలు అమ్మారు ఈ రోజుకే?
ఓ అమ్మలేదు కానీ అయిపోయినాయి. అమ్మక సస్తున్నారు అమ్మక నాడేమినే నాడేమినే
ఎన్నే అమ్మలా ఈరోజు పిల్లలా? ఈరోజు అమ్మలా పిల్లలు ఎట్టపోయింది? ఉదయం వచ్చిన పిల్లలన్నీ అయ్యా? మీరేంద అవి 18,000 చెప్పా, ఇంకా ఏడ అమ్మతాయి?
మొత్తం రికార్డ్ చేసుకొని 500 తీసేస్తారు.
రికార్డింగ్ చేస్తున్నా మొత్తం. ఏ మీరు చెప్పిందే కదా నేను చూపిస్తుండేది. ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్తావో అదే చూపిస్తున్నా. నువ్వు చెప్పింది నేను వేరే, నేను వేరే చెప్తే తప్పు అది. నువ్వు 18 అంటే 18 చెప్తా, 16 అంటే 16 చెప్తున్నా. జనాలు రైతులు చూసినప్పుడు ఏంటంటే ఈ పిల్ల వాళ్ళకాడ ఉన్నాయి అనుకో 20,000 చెప్తారు. బేరం ఎవరు పెంచుకుంటారు?
15, 16 అట్లా ఆడతారు.
అంతే కదా. కాబట్టి ఏది కూడా మీరు పెంచుకుంటారు రేట్లు. ఆ రేట్లు మీరు చెప్పకుండా మామూలుగా రేటు ఉన్నప్పుడు చెప్పుకోవాలా, రేట్ లేనప్పుడు. ఓకే, జోడీని మనకి ఎంత చెప్తారా రేటా?
13,000 13,000 26,000 చెప్తున్నాడు.
26,000 తోలేసాయి, బేరమే లే, బండికేసాయి. బేరం వద్దు, ఇంకా 13,000 అయితే ఇంక నేను మాట్లాడను.
అన్నా బాగుందన్నా. ఏం చూడన్నా 13,000 అంట, ఎవరైనా ఇస్తారా 13,000కి? ఆయన చెప్పడం
కదా గురువు గారు
15,000 ఇచ్చాను అనుకో.
అన్న రికార్డింగ్ లో ఉన్నా నేను.
రికార్డింగ్ చేస్తావు.
అంటే పో 13,000 అన్నావు కదా. అదే
ఇది ఫోన్ చేస్తే అలాంటి పో మా ఊరు సెంటర్ పిల్లడు ఆంధ్ర పిల్లడు ఫోన్ చేయు పిల్లలు ఇంత అమ్ముతున్నాయి.
అయితే ఇప్పుడు ఇంత అమ్ముతున్నా ఎంత అమ్ముతున్నా అంటే అమ్మితేనే చెప్తున్నావు, నువ్వు ఏ రేట్ చెప్తావు అది చెప్తున్నావు.
అంతే అయితే
ప్రతి ఒక్కరూ రైతుల చదువు లేని వాళ్ళు కూడా ఫోన్లు వాడుతుండ్రు. నువ్వు ఇప్పుడు మార్కెట్లో ఈ పిల్లలు 18,000 చెప్పినావు, అతని దగ్గర గొర్రెల దగ్గరే ఈ టైప్ పిల్లలు ఉన్నాయి. నువ్వు పోతే బేరం ఏం చెప్తారా అంటే కొనలాడా ఆడేం కొనలా, 18,000 కొనలా, మీరు 18,000 చెప్పారు, ఆడ కొనేది ఎంతకి 14,000కో 15,000కో కొడతారు,
అవునులే, అంతే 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 కదా. చెప్పడం 4,000 పిచ్చి చెప్పుకుంటారు, మనం ఇంటి పెట్టి అడగతాం.
అడగతాం. కానీ అది అట్ట కాదు కదా తెలిసిన వాళ్ళు. రేపొద్దు నువ్వు పోతే మార్కెట్లో రేట్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు.
మీరే చెప్పారు.
ఓకే, ఇక్కడైతే కొన్ని బ్యాచ్లు అయితే ఆగున్నాయి, చూద్దాం. ఏం అమ్మీరా ఉన్నాయా? అయిపోయినాయా? కొన్నారమ్మా? ఓ మీరేనా ఎత్తుకెళ్తున్నారా వెనక్కి? ఏమన్నా అమ్మారా? అయిపోయినాయా? ఏమో. ఓ ఇవి కూడా అయిపోయినట్టున్నాయా? రంగులు వేసారా?
ఊరికే గుర్తులేదు
గుర్తులు చెప్పు, ఏం చెప్తున్నారు రేటు?
చెప్పేది. పార్టీ ఉండి మాట్లాడుతున్నా.
పార్టీ కాదు, రేటు చెప్తే మేము ఫోన్ నెంబర్ చెప్తాం.
రేటు 23,000 చెప్తున్నాం.
23,000 అంత రేట్లు చెప్తే ఏ ఏడున్నాయి చెప్పు. 20,000 లోపల బేరం ఉందా?
ఉన్నది కరకర ఎత్తుకుంటే
20,000 లోపల కర్రతో కొట్టుకోవాలంటే సంత అయిపోయినా బయట పోయి కొట్టుకుందాం. సంతలో ఇప్పుడు బేరాలు ఉన్నప్పుడు వద్దు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 6 months, అదే 5 months 6 months brother, 5 months 6 months పిల్లలు అనేది ఉన్నాయి. ఈ జోడి ఎంత చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అయితే ఒకసారి చూద్దాం. ఎందుకంటే మార్కెట్లోకి ఇలాంటి పిల్లల కోసం చాలా మంది వస్తున్నారు, తక్కువ అనేది వస్తున్నారు. ఇలాంటి పిల్లలు అనేది మనకి మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. రేట్లు అంటే పిల్లల బట్టి రేట్ అనేది ఉంటుంది. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ ఉంటుంది, కట్ట మీద అన్నప్పుడు ఒక రేట్ ఉంటుంది. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయనా?
45 5
45. ఏం చెప్తున్నావు కట్ట మీద?
23.5 అయ్యా.
23,500. బేరం ఎంతకు వస్తాయి? 20,000కు వస్తాయా భర్తీ మీద?
22 రోజులు తగ్గిమా, 22 రోజులు తగ్గాము.
22,000 తగ్గివా? ఎత్తుకోపో ఇంటికాడ, రేపు పొద్దున, రేపు మళ్ళీ శుక్రవారం రోజు ఎత్తుకోరా పో, అంతే పో. ఓకే, నేను వచ్చేసి మనకి జోడి 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి అయితే 25 కిలోలు, అంటే 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం మీదకి వస్తే మనకి 19.5 20,000 ఆ మధ్యలో అనేది మనకి బ్యాచ్ అనేది రావచ్చు అని అనుకుంటున్నా. మార్కెట్లో చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి, కానీ ఉదయాన్నే కొనుగోలు జరిగాయి. మార్కెట్ అయితే ఈ వారం భారీగానే పెరిగింది, రేట్లు కూడా అలాగనే చెప్తున్నారు. 3-4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ రేట్లు చెప్తున్నారు. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా ఈ వారం మనకి 16, 16.5 వెయ్యిగా కొన్నారు కూడా మన వాళ్ళు. ఆ టైంలో వీడియో తీసుంటే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేది. ఆ టైంలో మన సబ్స్క్రైబర్కి ఇలాంటి పిల్లలు సెలెక్ట్ పరంగా కొన్ని పిల్లలు ఇప్పించాను. వేరే వాళ్ళకి ఒక 80 పిల్లలు ఇప్పించాను. అందువల్ల బాగా లేట్ అయిపోవడం వల్ల మార్కెట్ వీడియోస్ తీయడానికి టైం కుదరలా. నెక్స్ట్ వారం అయితే మార్నింగే తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ కదిరి దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్ అనేది వచ్చున్నారు. ఇక్కడ మనకి ఈ కట్టలో నుంచి ఇక్కడ వచ్చేసి మన సెలెక్ట్ పరంగా అనేది మొత్తం 35 పిల్లలు కదా, మొత్తం వచ్చేసి 35 పిల్లలు అయితే మనకి అన్న వాళ్ళకైతే సెలెక్ట్ పరంగా అనేది ఇప్పించాం. బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలం మన సబ్స్క్రైబర్కి లోడ్లు ఎత్తిన జీవాలు అనే వీడియోస్ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే నేను మార్కెట్లోకి వచ్చినప్పుడు ఒక 5-6 మంది వస్తున్నారు. ఇక్కడ మన అన్న వాళ్ళకి కొని చేశాను, ఇక్కడ వేరే వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తున్నాను, వీళ్ళు లోడ్ అనేది చేసేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చి నేను వీడియో తీసే లోపల బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అందువల్ల పిల్లలు అనేది చూపించలేకపోయి మన వీడియోస్లో చూపించలేకపోతున్నా. కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వచ్చేసి మనకి Bakrid purpose brother, Bakrid purpose మీద అక్కడ ఆ బ్యాచ్లో కూడా సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి ఇప్పించాం. మన అన్న లోడ్ చేస్తున్నాడు కదా, మన బ్రదర్ కదిరి నుంచి అయితే వచ్చున్నాడు. ఆ కట్టలో ప్లస్ ఈ కట్టలో సెలెక్ట్ పరంగా ఈ కట్టలో వచ్చి మనం 20 పిల్లలు తీసుకున్నాం బ్రదర్. మొత్తం వచ్చేసి ఈ కట్టలో 50 పిల్లలు అనేది ఉన్నాయి. 50 పిల్లల్లో మనం సెలెక్ట్ పరంగా కనిపిస్తున్నాయి కదా, సెలెక్ట్ పరంగా మనం ఆ పొట్టేళ్ళు అనేది 20 పొట్టేళ్ళు అనేది మనం ఇప్పించాం. ఇది ఒక రేటుకి ఇప్పించాను. ఆ కట్టలో సెలెక్ట్ పరంగా అనేది తీస్తున్నారు కదా, అది వేరే రేటుకి అనేది ఇప్పించున్నాం. ఎంతకి ఇప్పించాం, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అయితే అన్న బండి లోడ్ అయిపోతుంది. లోడ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తా. పొట్టేలు అనేది కూడా ఒకసారి చూపిస్తా సార్. పొట్టేలు అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తా. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి మనకి ఎంతకి ఇప్పించాం, ఆ రేటు చేస్తాయా లేదని మీకు ఒక అంచనా వస్తుంది. అన్న కటింగ్ పర్పస్ బక్రీద్ కోసం అనేది పెంచాలనే కాన్సెప్ట్. కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ రంగులు వేస్తున్నారు కదా, ఇక్కడ రంగులు వీళ్ళు వేస్తున్న పిల్లలు అనేది మనం ఇప్పించాం. దగ్గర దగ్గర 35 కిలోలు అనేది ఖచ్చితంగా 35 కిలోల నుంచి 40 కిలోల మధ్యలో బేరు, 35 కిలోల నుంచి 40 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి నేను జోడి ఎంతకి ఇప్పించాను నేను చెప్పాకంటే అన్నతోనే మాట్లాడడం బెస్ట్. ఖచ్చితంగా మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం కాబట్టి రేట్ అనేది మనకి పడింది. అట్లా కాకుండా కట్ట మీద తీసుకున్నారంటే రేటు తగ్గుతుంది. కానీ ఇక్కడ మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం కాబట్టి రేట్ అనేది మారింది. ఓకేనా? ఇక్కడ మనకి బండికి అనేది బ్రదరు లోడ్ చేస్తున్నాడు కదా, అయిపోయిన తర్వాత అన్నతో మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికైతే నాకు తెలిసినంత వరకు 35 నుంచి 40 కిలోల మధ్యలో బ్రదర్. బండి అంటే పెద్ద పొట్టేలు అనేది లోడ్ చేస్తున్నాం బండిలో పైన. 35 నుంచి 40 కిలోల మధ్యలో ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. కింద ఉండే పిల్లలు అనేది మనకి 35 కిలోలు తగ్గకుండా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. సెలెక్ట్ పరంగా తీసుకున్నప్పుడు సెలెక్ట్ పరంగా మొత్తం మనకి 80 పొట్టేల్లో సెలెక్ట్ పరంగా 35 పొట్టేలు బ్రదర్. మొత్తం 35, 35, అవి ఒక 2, 37 పొట్టేలు బ్రదర్. ఒక 15 పొట్టేలు ఒక బ్యాచ్, 20 పిల్లలు ఒక బ్యాచ్, ఒక జత సపరేట్గా మొత్తం 27 పొట్టేళ్ళు అయితే మన బ్రదర్ వాళ్ళకైతే కొన్నాం. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది లోడ్ అయిపోవచ్చింది. అయిపోయిన తర్వాత మన బ్రదర్తో కూడా ఒకసారి మాట్లాడేసి ఎక్కడి నుంచి వచ్చాడు, మన కటింగ్ పర్పస్ మీద కొన్నారు అన్న వాళ్ళు. అన్న కాళ్ళు పడతాయన్న, అట్లా కాదు, లేపన్నా లేపు, బాగా లేపు. కౌంట్ చేసుకున్నారన్నా? కౌంట్ చేస్తున్నారా? కౌంట్ చేసుకుని ఒకసారి, ఎందుకంటే మళ్ళీ మిస్ అవుతాయి. అయిపోయిన తర్వాత అన్నతో ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ మన వీడియోస్ చూస్తే మన పల్లెల్లో చూద్దామంటే పెద్ద పొట్టేలు పల్లెల్లో ఇలాంటి పొట్టేలు పల్లెల్లో దొరికేది కష్టం కదా. ఏదైనా సరే బక్రీద్ పర్పస్ ఇలాంటి పొట్టేలు కావాలంటే గూడూరు మార్కెట్ శుక్రవారం రోజు గూడూరు మార్కెట్కి రండి. మీకు 4 months 5 months పిల్లలు అయితే మీకు పల్లెల్లో ఉన్నాయి, అక్కడక్కడ కట్టలు అనేది ఉన్నాయి. అవి మీకు కావాలనుకుంటే కాల్ చేయండి. ఓకే, మార్కెట్ వీడియోస్ కూడా ఇంకా చాలా బ్యాలెన్స్ ఆగున్నాయి. ఓన్లీ 4 months 5 months పిల్లలు మాత్రమే చూపించాను. ఇంకా మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి ఆ వీడియో కూడా చేస్తాను టైం ఉంటే. మన సబ్స్క్రైబర్స్ ఇంకొకరు కూడా వచ్చున్నారు, వాళ్ళని కూడా పిల్లలు ఇప్పించేస్తున్నా, బండికి అనేది లోడ్ చేస్తున్నారు వాళ్ళు కూడా. ఈ రెండు బళ్ళు పంపించినాక మిగతా వీడియోస్ అనేది తీయడానికి ట్రై చేస్తాను. బ్రదర్, మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్?
నా పేరు ప్రశాంత్, నేను చిత్తూరు నుంచి వచ్చాను. నేను జత 25 మొత్తం 36 కొన్నాను, 18 జతలు
మొత్తం ఎన్ని కొన్నాం బ్రదర్? 36 కొన్నాం, 37 అనుకున్నాం కానీ 15 అనే దాంట్లో ఒకటి తీసేసాం.
ఒకటి తీసేసాం.
36 కొన్నాం. ఎంత పడింది బ్రదర్ జత?
25,000 పడింది జత.
జత 25,000 పడింది.
జత 35 కిలోల కన్నా ఎక్కువ వస్తుంది, పైనే వస్తుంది.
35 కిలోలు పైన లైవ్ వెయిట్ వస్తాయి, 35 కిలోలు లైవ్ వెయిట్ పైన వస్తాయి. ఎట్టుందన్న మార్కెట్ ఈరోజు?
మార్కెట్ ఈరోజు కొంచెం హైగానే ఉంది, కానీ మీరుండడం వల్ల కొంచెం రేటు తగ్గించి తీసిచ్చారు.
కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కొద్దిగా. అవునవును, ఉదయం నుంచి మనకి అదే పిల్లలు ఎక్కువ రేటు 18, 28,000 30,000 అటు చెప్తున్నారు.
చాలా thanks.
ఫైనల్గా మనం సెలెక్ట్ పరంగా తీసుకున్నాం బ్రదర్.
సెలెక్టివ్ పరంగా తీసుకున్నాము.
మొత్తం 36 పిల్లలు జోడి వచ్చి 25,000 పడింది.
అవును అవును అవును.
సెలెక్ట్ పరంగా తీసుకున్నాం, రెండు బ్యాచ్లు సెలెక్ట్ పరంగా అయితే తీసుకున్నాం. ఓకే బ్రదర్, మన పేరు ప్రశాంత్.
మన పేరు ప్రశాంత్,
అందులో మన రైతు బలం మన వంశీ బ్రదరు వాళ్ళ కదా.
వంశీ యూట్యూబ్ వాళ్ళ బ్రదరు. అవును, తీసుకొస్తా నెక్స్ట్ వీక్
ఖచ్చితంగా ఈసారి వంశీని కూడా తీసుకోరా, ఖచ్చితంగా ప్రతి వారం వస్తా ఉంటున్నారు కాబట్టి ఈ బ్యాచ్ సేల్ చేసుకోండి. మళ్ళీ రెండోసారి రండి. ఈసారి నెక్స్ట్ వారం ఎలా ఉండదో చెప్పలేము, ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు.
చెప్పలేదు. అవును
ఈ వారం రేట్ ఎక్కువైనా సరే సెలెక్ట్ పరంగా ఆ రేట్ అంటే పర్లేదు.
అవును, పైనే లైవ్ వెయిట్ వస్తుంది.
35 కిలోలు పైన లైవ్ వెయిట్ వస్తాయి, పర్లేదన్న
అండ్ అందరూ Venky Manuboti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా మంచి ఛానల్. ఎవరన్నా కూడా వచ్చి తీసుకోవాలంటే తక్కువ రేటుకి వెంకీ అన్న తీసిచ్చారు.
ఖచ్చితంగా. ఇంకో విషయం ఏంటంటే మన వంశీ ఛానల్ రైతు బలం అనే అన్న బ్రదర్ కూడా ఆ రైతు బలం యూట్యూబ్ ఛానల్ కదిర్లో మార్కెట్లు ఎక్కువ ఉంటాయి.
రైతు బలం యూట్యూబ్. అవును,
ఆ మేకలు కానీ మేకపోతులు కానీ నీ నెంబర్ కాంటాక్ట్ చేస్తా, నిన్ను ఏదైనా ఉంటే కాంటాక్ట్ అవుతాం మన వాళ్ళు.
షూర్ అండి, నేను కాంటాక్ట్ చెప్తాను. 917733 7733 9177334933.
911177. ఓకే బ్రదర్కి అయితే మీకు ప్రశాంత్ బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయండి.
Prashanth.
మొత్తం మనకి కదిరి మేకపోతులు కానీ మేకలు కానీ మార్కెట్లో కొంచెం తక్కువ అంటున్నారు. నెక్స్ట్ వీక్లో వచ్చేదానికి ట్రై చేస్తాం. కదిరి మార్కెట్ కూడా ఖచ్చితంగా వద్దాం, కలుద్దాం.
Sure sure, thank you భయ్యా.
Okay, thank you brother. Okay, నేను గేట్ కాడికి రండి.
ఓకే అన్న.
ఓకే బ్రదర్, సరే గేట్ కాడికి రండి, నేను పంపిస్తాను. ఓకే బ్రదర్, మన కదిరి మా అన్నోళ్ళది చిత్తూరు దగ్గర పక్కన
చిత్తూరు దగ్గర విలేజ్ రామ
గుడిపాలెం. ఓకే, అదే కదిరి అన్నట్టుంటే రామాపురం. ఓకే ఓకే బ్రదర్. సరే, మీ పేరు?
మా పేరు నాగేంద్ర.
అందరు కలిసేసి వచ్చారా? పార్ట్నర్సా లేదా ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఓకే బ్రదర్, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ ప్రోగ్రామ్. ఓకే ప్రశాంత్ అన్న, ప్రశాంత్ అన్న, సరే గేట్ కాడికి రండి, పంపిస్తాను. సరే బ్రదర్.